Hello everyone, welcome to madeenatalks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియోని పెళ్లి కాని ఆడవాళ్ళు మాత్రమే ఒంటరిగా కూర్చొని చూడటానికి ట్రై చేయండి. ఇలా అనేసి నేను ఎందుకంటున్నానంటే, పెళ్ళైన వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఆ విషయం పట్ల అన్నీ తెలిసిపోయి ఉంటాయి కాబట్టి ఏదైనా సరే నామోషి పడకుండా సిగ్గుపడకుండా ప్రతి ఒక్కళ్ళని కూడా అడిగి తెలుసుకుంటారు. ఇన్కేస్ దాని గురించి ఏమన్నా సఫర్ అవుతూ ఉంటే హాస్పిటల్కి కూడా వెళ్తారు. కానీ పెళ్ళి కాని ఆడపిల్లలు అనుకోండి, సో ప్రతిదీ కూడా సిగ్గుపడతారు, మొహమాటం పడతారు, భయపడతారు, ఎవరినైనా అడగాలంటే డౌట్ పడతారు అనమాట. సో అడగరు. సో దాని గురించిన విషయం తెలుసుకోకుండా వాళ్ళ మనసుల్లోనే ఉంచేసుకొని వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి వాళ్ళే వాళ్ళ హెల్త్ని ఖరాబ్ చేసుకుంటారనమాట. అయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ పీరియడ్ అయినప్పుడు చాలా మంది ఏంటంటే మొదటి ఆ మూడు రోజులు నరకాన్ని చూస్తారనమాట. ఎందుకంటే కనుక ఆ పెయిన్, పొత్తి కడుపు పెయిన్, నడుము నొప్పి కానీ పొత్తి కడుపు కానీ అంత ఎక్కువగా పెయిన్ వస్తుంది కదా. సో అందుకోసమే వాళ్ళు దారుణంగా ఏడుస్తారు, భయపడతారు, అసలు ఎక్కడికే వెళ్ళరనమాట. ఒంటరిగా కూర్చునేసి ఇన్కేస్ ఫుడ్ కూడా తినకుండా అలాగే పడుకొని పోయి ఉంటారనమాట. సో ఇప్పటి నుంచి అలా చేయకండి. నేను చెప్పినట్టు కనుక చేస్తే ఈ మొదటి మూడు రోజులు మీరు ఆ కొంచెం పెయిన్ని రిలీఫ్ అవ్వచ్చు అనమాట. ఓకేనా? ఇంకా అలాగే కొంతమంది ఏంటంటే ఆ పీరియడ్ వచ్చినప్పటి నుంచి కూడా ఐదు రోజులు ఏడు రోజుల వరకు కూడా వాళ్ళ దగ్గర దరిద్రమైన స్మెల్ వస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. సో మనం అసహించుకోకూడదు, బట్ వాళ్ళకి తెలియకుండా చేస్తున్నారు కాబట్టి తెలియచేస్తే మంచిది అనే ఉద్దేశంతో ఈరోజు నేను మీకు ఆ వాసన రాకుండా ఉండటానికి కోసం కూడా tips చెప్తాను అనమాట. ఓకేనా? So first of all bad smell గురించి మాట్లాడుకుందాం. పీరియడ్ అయినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా, అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కాదండి, కొంతమంది లైఫ్లో ఏంటంటే ఆ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. వాళ్ళు పక్కనకు వస్తే చాలు ఈజీగా కనిపెట్టేస్తారు, నువ్వు డేట్ అయ్యావు కదా, నీకోసం అందుకే నీ దగ్గర బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంది, సో కొంచెం నీట్గా ఉండొచ్చు కదా అనేసి ఇట్లా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా సజెషన్ చేస్తూ ఉంటారు. క్లోజ్ సో క్లోజ్ ఫ్రెండ్స్ కూడా నీతులు చెప్తూ ఉంటారనమాట. సో ఎందుకు ఆ బ్యాడ్ స్మెల్ వస్తుంది అంటే కనుక తెలియకుండానే వాళ్ళకి తెలియకుండానే పెరుగుని, గుడ్డుని, ఆ టీ కాఫీల్ని తాగటం వల్ల, తినటం వల్ల బ్యాడ్ స్మెల్ వస్తుందండి. సో సైంటిఫిక్ పరంగా నేను మీకు ప్రూవ్ చేయలేకపోవచ్చు, బట్ నా నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను మీతో షేర్ చేస్తున్నాను. సో పెరుగు తిన్నా, కోడిగుడ్డు తిన్నా, టీ కాఫీలు తాగినా కూడా మీ దగ్గర బ్యాడ్ స్మెల్ వస్తుందండి. సో వాటిలో ఏముంటాయో తెలియదు కానీ అవి తాగినప్పటి నుంచి కూడా, అవి తిన్నప్పటి నుంచి కూడా మన దగ్గర దరిద్రమైన స్మెల్ వస్తుంది. మనకు మనమే ఆ స్మెల్ చూసుకుంటే కనుక చాలా చండాలంగా అనిపిస్తుంది, ఎందుకు వస్తా ఉంది ఇంత స్మెల్ అనేసి తలలు బాదుకొని ఆలోచించినా కూడా మనకైతే ఆ దానికి సంబంధించిన రీజన్ అయితే తెలియదు అనమాట. సో గుడ్డిగా నమ్మండి, నేను చెప్తున్నాను. మీరు కనుక పీరియడ్ అయ్యారు అంటే కోడిగుడ్డిని అసలు తినకండి, సో టీ కాఫీల్ని అసలు తాగకండి. ఓకేనా? సో నెక్స్ట్ అలాగే ఇంకోటి ఏంటంటే కనుక చాలామంది తెలియకుండా చేసే పనులు. సో పీరియడ్ అయినప్పుడు ఏంటంటే ఈ కడుపు, ఈ నడుము ఇవంతా కూడా ఎక్కువ నొప్పి వచ్చేస్తుంది కదా. సో దీనికోసం ఏంటంటే నేను చెప్పినట్టు చేయండి. సో పీరియడ్ ఈరోజు వచ్చిందనుకోండి, ఒక మూడు రోజుల వరకు అసలు ఎవ్వరూ స్నానాలు చేయరు. మూడు రోజుల తర్వాత తల స్నానం చేసేస్తారు మూడవ రోజు. సో ఈ క్రమంలో ఏంటంటే మీకు ఎక్కువగా పెయిన్ వస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మూడు రోజుల వరకు స్నానం చేయకుండా ఉండాలి అనేసి ఎవ్వరు చెప్పరండి. బట్ రోజు చేసినప్పటికీ కూడా మూడవ రోజు మాత్రం తప్పకుండా తల స్నానం చేయాలి అనేది చెప్తారనమాట. సో దీన్ని మీరు బాగా గమనిస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? సో పీరియడ్ వచ్చింది అనుకోండి, వచ్చిన వెంటనే స్నానం చేయండి. తల స్నానం చేయలేకపోయినా కనీసం ఒళ్ళకైనా స్నానం చేయండి. సో ప్రతిరోజు స్నానం చేయండి. వీలైతే పొద్దున సాయంత్రం స్నానం చేయడానికి ట్రై చేయండి. సో వేడి నీళ్ళతో మీ బాడీ ఎంత ఎక్కువ వేడి నీళ్ళను తట్టుకోగలుగుతుందో అంత ఎక్కువ వేడి నీళ్ళను మీరు స్నానం కనుక చేసినట్టయితే తప్పకుండా మీకు ఈ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుందన్నమాట. ఇన్ కేస్ మీరు కనుక స్నానం చేయలేకపోతే కనుక వన్ అవర్కి ఒకసారి, టూ అవర్స్కి ఒకసారి ఏం చేస్తారంటే ఒక పెద్ద టబ్బులో వేడి నీళ్ళని తీసుకునేసి మీరు అందులో కూర్చోండి. సో కూర్చుంటే కాళ్ళు, నడుము, కడుపు ఇవంతా కూడా నానే విధంగా కూర్చోండి. సో అలాగా ఒక five to ten fifteen minutes కనుక మీరు కూర్చున్నట్టయితే ఈ కడుపులో ఏదైతే బ్లడ్ క్లాట్ అయి ఉంటుందో, లైక్ మీకు తెలిసే ఉంటుంది కదా, పీరియడ్ అయినప్పుడు కంటిన్యూగా మనకు బ్లీడింగ్ అనేది అవ్వదు, కొంచెం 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 గ్యాప్ తీసుకుంటూ అవుతూ ఉంటుంది కదా. సో ఇట్లాంటి టైంలో ఏంటంటే మీరు ఎక్కువసేపు కనుక వేడి నీళ్ళలో కూర్చున్నట్టయితే ఆ కడుపులో ఏదైనా క్లాటింగ్ లాంటివి అయినా కూడా మీ బ్లీడింగ్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా లైట్గా అంటే ఏమంటారు పలుచబడిపోయి తొందరగా మనకు బయటకు వచ్చేదానికి అవకాశం ఉంది. దానివల్ల మీకు పెయిన్ అనేది రాదనమాట, ఓకేనా? సో దీన్ని నేను ఫుల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను, నేను అనుభవించాను కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా మీకు వీలైనంత ఎక్కువగా కనుక మీరు చేసినట్టయితే మీకు ఆ పెయిన్ అనేది రాదండి. చాలామంది ఏంటంటే దారుణం, అసలు పెళ్లి కాని అమ్మాయిలు ఇంకా దారుణం. వాళ్ళు ఏంటంటే అసలు చదువుకోలేరు, పడుకోలేరు, తినలేరు, ఎక్కడికి వెళ్ళలేరు, అలాగే బెడ్ పైన పడుకునేసి అలాగే ఉండిపోతారనమాట. ఆ నొప్పిని భరించలేక ఏడుస్తూ ఉండే వాళ్ళు కూడా ఉంటున్నారనమాట. సో వాళ్ళకి డెఫినెట్గా ఇది యూజ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి. మీరు పెద్ద టబ్లో వాటర్ని తీసుకునేసి అలాగే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి టెన్ ట్వంటీ మినిట్స్ వరకు మీకు ఎంత ఓపిక ఉంటే అంతవరకు కనుక కూర్చున్నట్టయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ వస్తుందన్నమాట, ఓకేనా? సో ఇవి రెండు పనులు మాత్రం తప్పకుండా చేయండి, ఓకేనా? నెక్స్ట్ అలాగే నెంబర్ త్రీ ఏంటంటే కనుక కొంతమంది శానిటరీ ప్యాడ్స్ని కూడా యూజ్ చేయకుండా క్లాత్నే యూజ్ చేస్తారనమాట. శానిటరీ ప్యాడ్స్లో కూడా మన బ్లడ్ని అది అబ్జర్వ్ చేయాలి అంటే అందులో కొంచెం కెమికల్ని వేస్తారు. సో ఈ కెమికల్ ఎఫెక్ట్ మా మీద పడద్దు అనే ఉద్దేశంతో క్లాత్ని యూజ్ చేస్తారు కదా. సో ఈ క్లాత్ని మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేయటం వల్ల ఏంటంటే ఆ క్లాత్లో కొన్ని రకాలైన బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఇదంతా కూడా ఫామ్ అయిపోయి ఉంటుందన్నమాట. సో దానికి సరైన విధంగా మనం క్లీన్ చేయకపోవటం వల్ల కూడా తిరిగి అది మన మీదే అటాక్ అవుతుందన్నమాట. సో మనకి రకరకాలైన ఇన్ఫెక్షన్లు కలిగిస్తుందన్నమాట. లైక్ థైస్ దగ్గర బ్లాక్ అయిపోవటము, మీ వెజైనా ఏరియా దగ్గర మంటగా దురదగా పుట్టటము, లైక్ వైట్ డిశ్చార్జ్ అవ్వటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. సో అందుకోసమే క్లాత్ని యూజ్ చేసే కంటే శానిటరీ ప్యాడ్స్ని యూజ్ చేయటం మంచిది. ఒకవేళ మీకు శానిటరీ ప్యాడ్ ఇష్టం లేదు, మేము క్లాత్నే యూజ్ చేసుకుంటాము అంటే కనుక దానికి కూడా ఒక పద్ధతి ఉంటుందండి. ఒక మంత్లో మీరు ఒక ఫైవ్ టు టెన్ క్లాత్స్‌ని దగ్గర పెట్టుకోండి. మీ పీరియడ్ మొత్తం అయిపోయిన తర్వాత దాన్ని బాగా నీట్‌గా ఉతికేసి పడేయండి లేదా కాల్చేయండి. సో, దాన్ని రీయూజ్ చేసేటప్పుడు ఆ మంత్‌లోనే ఎండలోనే బాగా ఆరబెట్టండి. ఒకటికి రెండు సార్లు వేడి నీళ్ళలో ఉతికి ఎండలో ఆరబెట్టిన తర్వాతే మళ్ళీ యూజ్ చేయండి. సో, ఈ విధంగా ప్రతి నెలకి కూడా ఆ గుడ్డని మారుస్తూ ఉండాలన్నమాట. అదే గుడ్డని ఉతకడం, ఎండలో ఆరబెట్టడం మళ్ళీ రెండు మూడు నెలలు, ఆరు నెలలు కూడా యూజ్ చేసేవాళ్ళున్నారు. అలా చేయటం వల్ల మీ హెల్త్ అనేది ఖరాబ్ అయిపోతుందన్నమాట. సో, అందుకోసమే మళ్ళీ మళ్ళీ యూజ్ చేయకుండా ఆహ్, ఒక ఒక బట్టని ఆహ్, మీరు తీసుకున్నారంటే దాన్ని ఒక నెల మాత్రమే వాడండి. లేదంటే రెండు నెలలు కూడా వాడొచ్చు. ఆ తర్వాత మాత్రం అస్సలు వాడకండి. ఓకేనా? సో, ఇది కూడా నేను ఎక్స్‌పీరియన్స్ అయిన తర్వాతే నా ఎక్స్‌పీరియన్స్‌ని నేను మీతో షేర్ చేస్తాననమాట. ఇది అసలు మంచిది కాదు. ఓకేనా? అయితే కొంతమందికి శానిటరీ ప్యాడ్స్ అని చెప్పాను కదా! ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్కళ్ళకి పడొచ్చు, ఒక్కొక్కళ్ళకి పడకపోవచ్చనమాట. ఇన్‌కేస్ ఏంటంటే కొంతమందికి విస్పర్ లాంటివి పడొచ్చు. ఇంకొంతమందికి వేరేటి స్టే ఫ్రీ లాంటివి పడొచ్చనమాట. సో, నేను విస్పర్ వాడాను, నాకిది పడట్లేదు అనేసి అన్ని రకాలైన శానిటరీ ప్యాడ్స్ ఇలాగే ఉంటాయి. సో, నాకిది పడట్లేదు అనేసి బట్టకి మారిపోకూడదనమాట. సో, ఈ బ్రాండ్ మనకు పడట్లేదు అంటే ఇంకొక బ్రాండ్‌కెళ్ళటం మంచిదనమాట. సో, అది కూడా పడకపోతే ఇంకొక రకాల ఇంకో వేరే బ్రాండ్‌కెళ్ళటం కూడా చాలా మంచిదనమాట. సో, మనకు మార్కెట్‌లో ఏంటంటే చాలా రకాలైన బ్రాండ్స్ ఉన్నాయి కదా! సో, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ట్రై చేయండి. ఏది మీకు సూటబుల్ అనిపిస్తే దాన్ని కంటిన్యూ చేయండి. అంతే తప్ప ఇది నాకు పడట్లేదు అనేసి మొత్తం శానిటరీ ప్యాడ్స్‌ని ఆహ్, వాడకపోవటం అనేది కరెక్ట్ కాదనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొంతమంది ఏం చేస్తారంటే మీకు పీరియడ్ వచ్చింది అనగానే అసలు ఫుడ్‌ని సరిగ్గా తీసుకోరు. ఆహ్, రెస్ట్ సరిగ్గా తీసుకోరు. జంక్ ఫుడ్‌ని అంటే వేడి వేడిగా ఏదన్నా స ఆహ్, ఏదైనా స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదా! సో, ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది కదా! సో, దీన్ని తినేసి సైలెంట్‌గా పడుకునేస్తారనమాట. దీనివల్ల ఏంటంటే మీ హెల్త్ అనేది నాశనం అయిపోతుంది. కాబట్టి మెయిన్‌గా మీరేంటంటే ఆహ్, ఆకుకూరల్ని, పండ్లని, ఫ్రూట్స్‌ని, కూరగాయల్ని తినటానికి ట్రై చేయండి. ఈ విధంగా చేస్తే మీ హెల్త్ అనేది చాలా బావుంటుంది. ఇంకొంతమంది ఏంటంటే పెళ్లి కాని ఆడపిల్లలు పీరియడ్ వచ్చినప్పుడు ఈ పెయిన్స్ ఎక్కువుంటాయి కదా! స్టమక్ పెయిన్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, ఇవి ఎక్కువ ఉంటాయి. సో, వీటిని ఎలా కంట్రోల్ చేయాలో వాళ్ళకి తెలియక ఆహ్, పెయిన్ కిల్లర్‌ని యూజ్ చేస్తారనమాట. సో, ఈ పెయిన్ కిల్లర్‌ని కానీ లేదా వేరే ఏ మెడిసిన్ అయినా సరే యూజ్ చేసినట్టయితే ఆఫ్టర్ మ్యారేజ్ మీకు పిల్లలు పుట్టడం కష్టమవుతుందండి. ఎందుకంటే ఈ ఈ మెడిసిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్ అనేది మీ గర్భసంచి మీద చూపిస్తుందనమాట. గర్భసంచిలో బుడగలు రావటము, అది ఇన్ఫెక్షన్‌కి గురి అవ్వటము, దాని ద్వారా మీకు పిల్లలు కాకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. సో, అందుకోసమే ఆల్మోస్ట్ ఆల్ ఆ పెయిన్‌ని నేచురల్‌గానే దూరం చేసుకోవడానికి ట్రై చేయాలి. లేదా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే దానికి సూటబుల్ మెడిసిన్ ఇస్తారనమాట. సో, అది కూడా వాడటం మంచిది కాదు. బట్ ఏ ఛాన్సు లేదు కాబట్టి ఈ మెడిసిన్ ఇస్తారనమాట. కాబట్టి మీరు పెయిన్ కిల్లర్‌ని కానీ, మెడిసిన్ కానీ యూజ్ చేసుకోకుండా ఈ త్రీ డేస్ మీకున్నటువంటి పెయిన్‌ని నేచురల్‌గా తగ్గించుకోవడానికి నేను చెప్పిన హి tips అనేటివి యూజ్ అవుతాయి. సో, వీటిని మాత్రం తప్పకుండా యూజ్ చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. ఓకేనా? సో, ఇది అండి ఇవాల్టి వీడియో. చాలా మందికి వీటి గురించి తెలియక బాధపడుతూ, ఏడుస్తూ ఉండే ఆడపిల్లలున్నారు. వాళ్ళకి అంతో ఇంతో కనీసం ఒక ట్వంటీ పర్సెంట్ యూజ్ అయినా కూడా నేను సాటిస్ఫై అనమాట. సో, అందుకోసమే ఈరోజు వీడియోని నేను మీతో షేర్ చేశాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. డెఫినెట్‌గా కనీసం ఒక ముగ్గురు ఆడపిల్లలకైనా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళ హెల్త్‌ని అలాగే వాళ్ళకున్నటువంటి బాధని కొంచెమైనా మీరు తగ్గించిన వాళ్ళు అవుతారనమాట. ఓకేనా? So, thanks for the watching. Bye అండి. Take care.